ప్రధానంగా 20 శ్లోకాలే అమ్మవారిపై చెప్పబడినటువంటివి. వందే వందారు మందారం అనేది గణపతిపై స్తోత్రం. అటు చివరి 2 స్తోత్రములు కూడాను ఫలశ్రుతి చెప్పబడుతూ ఉన్నది. ఇక్కడితో సువర్ణధారా స్తోత్రం శంకరాచార్యమితం అనేది 23వ శ్లోకం అక్కడితో పూర్తవుతున్నది ఇది. అయితే కొన్ని అధిక పాఠములు అని చెప్పబడుతూ మరొక 3 కనిపిస్తాయి. అవి కూడా కలబోసుకుని చూస్తే మనకి 25, 26 దాకా వెళతాయి శ్లోకాలు. కానీ శంకర కృతంగా మనకి ప్రాచీన గ్రంథాలు అన్నింటిలో ఎక్కువగా కనబడేవి ఈ 23ఇంట్లో ఫలశ్రుతులు 2 గణపతిని తీసేస్తే 20 మిగిలే. ఈ 20 నిర్మాణం ఎలా జరిగినది అంటే ఇందులో ఒక మంత్రక్రమం ఉన్నది మనకి. అంటే ఏ స్తోత్రం చేసినా ప్రయోజనం ఒకటి చెప్పాలి, స్వరూపం ఒకటి ఉంటుంది. ఇందులో 9 శ్లోకములు, 1వ శ్లోకం నుంచి అంటే అంగం హరే పులకభూషణమాశ్రయంతి నుంచి ఇష్టావిశిష్టమతయోపి శ్లోకం ఉన్నదే, పుష్టిం కృషిష్టమమ పుష్కర విష్టరాయాహ, అక్కడ వరకు కూడా కేవలం అమ్మవారి చూపుల మీద వర్ణించారు గురుగారు. ఈ 9 శ్లోకములు కూడా అమ్మవారి చూపులు. అటు తర్వాత అమ్మవారంటే ఏమిటో అవగాహన కలిగించారు 10వ శ్లోకంలో. గిర్దేవతేతి గరుడ ధ్వజ సుందరీతి. శంకరులు ఏ విధంగా నిర్మాణం చేశారనేది ముందు మనం పరిశీలించాలి. అంటే కవి నిర్మాణం చేసేటప్పుడు ఏదో పేర్చుకుంటూ వెళ్ళిపోడు. ఆ పేర్పులో ఒక ఔచిత్యం ఉంటుంది, ఒక ఔన్నత్యం ఉంటుంది. ఆ ఔచిత్యము ఔన్నత్యాన్ని మనం తెలుసుకుంటున్నాం ఇక్కడ. ఆ 10వ శ్లోకం అమ్మవారి యొక్క స్వరూపాన్ని తెలియజేసి 11వ శ్లోకం నుంచి వరుసగా మనకి 17వ శ్లోకం వరకు కూడాను ఆశ్రయం చెప్పబడుతూ ఉన్నది. ఈ ఆశ్రయంలో 16వ శ్లోకం వరకు నమస్కారములు చెప్పబడుతూ 17వ శ్లోకం భజే అనే ఆశ్రయాన్ని తెలియజేస్తూ ఉన్నది. అలా ఆశ్రయించడం చేత అమ్మవారి యొక్క అనుగ్రహం లక్ష్యమని 18వ శ్లోకం తెలియజేసి 19వ శ్లోకాన్ని ధ్యాన శ్లోకం అని మనం భావించాలి. ఒక మంత్రానికి ఒక ధ్యానమూర్తి ఉంటుంది. ఆ మంత్రం ద్వారా ప్రతిపాదింపబడే దేవత ఏ స్వరూపంలో ఉంటుందో ధ్యానించడం ఉంటుంది. ఆ ధ్యాన శ్లోకాన్ని ఆయన 19వ శ్లోకంగా ఇచ్చారు. అటు తర్వాత అమ్మవారిని ప్రార్థించి కావలసిన ప్రయోజనాన్ని అడిగారు 20వ శ్లోకంతో. అక్కడికి స్తోత్రం పూర్తయిపోయింది. అటుపై ఫలశ్రుతి స్తువంతి ఏ స్తుతిభిరమూభిరన్వహం అనేటువంటిది సువర్ణధారా స్తోత్రం అని. ఇది నిర్మాణ వైఖరి. ఇప్పుడు మనం ఈ 9 శ్లోకాలు ఏవి కడకంటి చూపుల యొక్క వైభవం మీద చెప్తున్నారో వాటి గురించి ప్రస్తావించుకుంటున్నాం. అమ్మవారి చూపులు తన మీద పడాలి అని కోరుకోవడం ఇందులో ప్రధానం. మనం కోరుకున్నది ఒక్కటి చాలు.
అమ్మవారు చూస్తే చాలు మనల్ని ఇంకేమీ చేయక్కర్లేదు. కొందరు చూడాలి, చెయ్యాలి. లోకంలో ఏదైనా పని గురించి అడిగితే చూద్దాంలేండి, ఆడు తర్వాత చేద్దాంలేండి అంటారు. చూద్దాంతో చేద్దాంతో వాళ్ళు ఎన్ని చేయగలరో మనకు తెలియదు. కానీ చూద్దామనంత మాత్రాన ఎవరూ పనులు చేయలేరు. కేవలం చూపుతో పనులు ఎవరు చేయగలరు అంటే చూపుతో పనులు చేయగలిగే భాగ్యం కొందరికి వస్తుంది. వాళ్ళు సైగ చేస్తే చాలు పరిచారకులు మొదలుకొని సర్వులు కదిలి వస్తారు. అలాగే చూపు మాత్రం చేత పని చేయించగలిగే శక్తి ఎవరికి ఉంటుంది అంటే ఒక సమర్థుడైన శాసకుడికి, పాలకుడికి, చక్రవర్తికి ఉంటుంది. అమ్మవారిని మించినటువంటి సమర్థులు ఎవరుంటారు చెప్పండి? ఆ తల్లే శ్రీ మహారాజ్ఞి అని చెప్పబడుతున్నది. అందులో అంత సమర్థురాలైనటువంటి ఆ తల్లి మాత్రమే చూపుతో పని చేయగలదు గనక అమ్మవారికి మాత్రమే చూపుకి సంబంధించిన పేర్లున్నాయి. అది మనకు ప్రధానంగా కామాక్షి, మీనాక్షి, విశాలాక్షి అనే అక్షి శబ్దంతో అమ్మవారి పేర్లు వ్యవహరింపబడుతూ ఉన్నాయి.